నమస్తే K twenty four news. Siddipet జిల్లా దుబ్బాకలో ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ఆశా వర్కర్లు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి ఉప తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఆశా వర్కర్లకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత వంటి సమస్యలు పరిష్కరించాలని సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ రెడ్డి డిమాండ్ చేశారు. ప్రభుత్వ హామీ నిలబెట్టకపోతే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. సిఐటియు నాయకులు, ఆశా వర్కర్లు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇటు చూడండి.
దగ్గర రండి, దగ్గర దగ్గర మీరు కూడా దగ్గర. రైట్, దగ్గర ఓకే.
వెనకకి రా అన్న, అన్న వెనకకి రా, వెనకకి రా ప్రసాద్, ప్రసాద్ వెనకకి రా.
రైట్, ఇప్పుడు అందరు వస్తారు. జెండాలు పైకి పట్టండి.
అన్న ఎక్స్ప్లెయిన్.
అయితే ఇలా రాష్ట్ర వ్యాప్త తెలుసు సార్, వీళ్ళకి ఎన్నికల ముందు ఫిక్స్డ్ వేతనం అమలు చేస్తా అన్నారు. రెండోది ఇరవై రెండు ఇరవై మూడులో చేసిన సర్వే సంబంధించిన డబ్బులు ఇవ్వట్లేదు. కానీ ఇవ్వకుండా మళ్ళీ కొత్త సర్వేలు చేయమని ఒత్తిడి చేస్తారు. అధికారుల బెదిరింపులు కూడా పెరుగుతున్నాయి. మేము పని చేసి అక్క అడుగుతున్నాం సార్, మేము చేయకుండా. ఇరవై రెండు సార్, ఇరవై రెండులో వీళ్ళ సర్వేలు చేస్తే లెప్రసీ డబ్బులు ఫస్ట్ ఏమో ఎవరికైనా రాష్ట్రం మొత్తం ఇవ్వట్లేదు. అది కొంచెం అదొకటి, మిగతా ఫిక్స్డ్ వేతనాలు అనేది. ఇక్కడ కూడా పిఎస్ఎల్లో ఇబ్బంది పెడతారు సార్. ఎందుకంటే డబ్బులు ఇవ్వమని అడిగితే పని చేయరు మీరు. మేము ఇరవై రెండులో చేసింది పని కాదా సార్? ఇరవై రెండు ఇరవై మూడులో మూడేళ్ల క్రితం మేము చేయడానికి సిద్ధము, చేసిన పారితోషికం అయితే ఇవ్వాలి. కానీ ఇది మా డిమాండ్ సార్.
దశాబ్దాల కాలం నుండి పని చేస్తున్నా మాకు ఇప్పటి వరకు ఫిక్స్డ్ వేతనం లేదు. మేము ఏం అడుగుతున్నాం, మా న్యాయమైన డిమాండ్లు అడుగుతున్నాం. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావాలి, మాకు ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కావాలి, ఉద్యోగ భద్రత కావాలి, ఆరోగ్య బీమా కావాలి, మాకు చనిపోతే మట్టి ఖర్చులు కావాలి, ఇట్లా క్వాలిటీతో కూడిన యూనిఫామ్స్ కావాలని మేము మా న్యాయ న్యాయపరమైన డిమాండ్లనే అడుగుతున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏం చెప్పింది, తన మేనిఫెస్టోలోనే పెట్టింది, ఆశా వర్కర్లై మేము అధికారంలోకి వస్తే ఫిక్స్డ్ వేతనం చేస్తామని. కానీ ఇప్పటి వరకు ఆ ఊసే లేదు. ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల సందర్భంగానన్నా ఇప్పుడు మా కోసం మాట్లాడి మాకు ఖచ్చితంగా ఫిక్స్డ్ వేతనం చేయాలి, పద్దెనిమిది వేలు నిర్ణయం చేయాలి, చదువుకున్న వాళ్ళకి ఏఎన్ఎం ప్రమోషన్స్ ఇవ్వాలి. ఇవన్నీ మా న్యాయమైన డిమాండ్స్ ఇట్లా నెరవేర్చకపోతే ఈరోజు మండల లెవెల్లోనే ఇచ్చినాము. ఇంకా కలెక్టరేట్లకి అసెంబ్లీ కూడా ముట్టడి చేస్తామని గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తున్నాము. మా న్యాయపరమైన డిమాండ్ల కోసము ఎంత ఇప్పటి వరకు శాంతియుతంగానే చేసినాము. ఇక నుంచి మా కోసం మాట్లాడకపోతే ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున ఉధృతంగా చేస్తామని గవర్నమెంట్కి హెచ్చరిక చేస్తాను.
పరిష్కరించాలి. బడ్జెట్లో ఆశాల సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత, వర్ధిల్లాలి ఆశా వర్కర్ల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పరిష్కరించాలి ఆశాల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి ఆశా వర్కర్ల సమస్యలు వెంటనే. అమలు చేయాలి ఆశాలందరి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే అమలు చేయాలి. ఆశాలందరి ఫిక్స్డ్ వేతనాలు వెంటనే అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను వెంటనే అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే.